సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం గురువారం. ఈ వీడియోలో కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. కోలార్ మార్కెట్లో ఇంకా వేలంపాటలు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం ధరలు చూసుకుంటే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు మూడో రకం కాయలు అరవై రూపాయల నుంచి ప్రారంభమై డెబ్బై, ఎనభై, తొంభై, నూరు, నూట పది, నూట ఇరవై, నూట ముప్పై రూపాయల వరకు అయితే పలికాయి. రెండో రకం కాయలు చూసుకుంటే నూట ముప్పై రూపాయల నుంచి ప్రారంభమై నూట నలభై, నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై, నూట ఎనభై, నూట తొంభై, రెండు వందల వరకు అయితే పలికాయి. ఒకటో రకం కాయలు రెండు వందల నుంచి ప్రారంభమై రెండు ఇరవై, రెండు నలభై, రెండు అరవై, రెండు వందల ఎనభై, మూడు వందల వరకు అయితే ఒకటో రకం కాయలు అయితే పలికాయి. ఇక కోలార్ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం మూడు వందల పది రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. త్రీ టెన్ రూపీస్, తీన్ సో దస్ రూపాయ. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే టాప్ రేటు ఒక ఇరవై రూపాయలు పెరిగింది.